Tenali సబ్ కలెక్టర్ కార్యాలయంలో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి పదిహేను అర్జీలు ప్రజల నుండి వచ్చినట్లు సబ్ కలెక్టర్ సంజనా సింహ తెలిపారు. స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక గ్రీవెన్స్ కార్యక్రమానికి పదిహేను అర్జీలు వచ్చినట్లు సబ్ కలెక్టర్ సంజనా సింహ తెలిపారు. వీటిలో ఏడు అర్జీలు రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించినవని, మరొక మూడు అర్జీలు మున్సిపాలిటీకి సంబంధించినవని, రెండు అర్జీలు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు సంబంధించినవి కాగా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి రెండు అర్జీలు, మరొకటి పంచాయతీ డిపార్ట్మెంట్కు సంబంధించి వచ్చినట్లు సబ్ కలెక్టర్ సంజనా సింహ తెలియజేశారు. వీటిని నిర్ణీత సమయంలో పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని సబ్ కలెక్టర్ తెలియజేశారు. ఈ సమావేశంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సెవెంత్ జూలై మనము పీజీఆర్ఎస్ కండక్ట్ చేయడం జరిగింది ఇక్కడ సబ్ కలెక్టర్ ఆఫీస్లో పొద్దున టెన్ థర్టీ నుంచి ఇప్పటి వరకు. మనకి ఈరోజు చూసుకుంటే మొత్తంగా కూడా ఒక పదిహేను గ్రీవెన్సెస్ వచ్చాయి. దీంట్లో ఏడు గ్రీవెన్సెస్ రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించినవి, మూడు మున్సిపల్ డిపార్ట్మెంట్, రెండు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించినవి, ఇంకో రెండు పోలీస్ డిపార్ట్మెంట్, ఒకటి పంచాయత్కి సంబంధించింది. సో ఈ అన్ని గ్రీవెన్సెస్ని కూడా మనము రెస్పెక్టివ్ ఆఫీసర్స్కి డెసిగ్నేట్ చేసి పంపిస్తామన్నమాట. రెవెన్యూ అండ్ సర్వేకి అయితే ఎంఆర్ఓ అండ్ మండల్ సర్వేయర్, మున్సిపాలిటీకి అయితే మున్సిపల్ కమిషనర్, ఎలక్ట్రిసిటీ మనకి సిపిడిసిఎల్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ డిఈ కానీ ఏఈ కానీ పంపిస్తాము. అలానే పోలీస్ డిపార్ట్మెంట్ అయితే డిఎస్పి గారికి, లేకపోతే respective station house officer S I లేకపోతే సిఐకి కూడా. పీఆర్కి వచ్చేటప్పటికి మనకి డిఎల్పిఓ ఉన్నారు, అలాగే ఈఓపిఆర్ కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకి పంపించడం జరుగుతుంది. ప్రతి గ్రీవెన్స్కి కూడా ఒక ఎస్ఎల్ఏ పీరియడ్ అని ఉంటుంది. మొన్నే మన గవర్నమెంట్ వాళ్ళు కూడా అది రివైజ్ చేశారు. సో ఆ గడువు లోపల వాళ్ళు దాన్ని రిజాల్వ్ చేయాల్సి ఉంటుంది. దానికి కూడా వాళ్ళకి మా ఆఫీస్ నుంచి సపరేట్గా పీజీఆర్ఎస్ అయిపోయిన వెంటనే లెటర్స్ వెళ్తాయి. సో ఇలా గ్రీవెన్సెస్ని రిజాల్వ్ చేసి సిటిజన్స్కి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటికి ఒక సొల్యూషన్ వెతకడానికి చూస్తున్నామండి.